అది ఏమ ఒక మాటలు చెప్పాలంటే ఆ కాంగ్రెస్ అభయ హస్తం అనే మేనిఫెస్టో ఏదైతే ఉందో అది ఈ శతాబ్దపు అతిపెద్ద మోసం అది ఈ శతాబ్దంలోనే అతిపెద్ద మోసం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ అభయహస్తం అనే మేనిఫెస్టో ఒక్క వర్గం కాదు అందరినీ మోసం చేసి ఖార్గేసాబ్ వచ్చిండు వచ్చి చేవలలో చెప్పిండు పది లక్షలు వాళ్ళు ఇస్తే పన్నెండు లక్షలు మేమిస్తాం దళితులకు పద్దెనిమిది శాతం మాట ఇస్తాం ప్రభుత్వ కాంట్రాక్ట్లలో ఇచ్చిర్రా పెంచుతామన్నారు పెన్షన్లు పెన్షన్రా ఇంకెన్ని చెప్పిన వాళ్ళు ఒకటి కాదు ఇన్నునే అందరూ ఇతర పెద్ద ఇష్టం దానికి నేను ఫస్ట్ మహేష్ని కోరేది ఏంటంటే ఫస్ట్ మనోళ్ళకి మేర్పి నువ్వు అలా మేనిఫానిఫెస్టోలా ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లా దళితులకు ఇచ్చిన మాటలు ఏమి దళిత బంధి కాదు ఇది ఎంత ఏది పడుతుంది చెప్పుకుంటా మీరు నోటికి ఎంత అంత శ్రీధర్బాబు అంటే రాసిండు మేనిఫెస్టో చైర్మన్ అయిన దాన్ని నేను అసెంబ్లీలో ఆయన లేచినప్పుడల్లా అడుగుతా ఏమైనా నువ్వే కదా చైర్మన్ నువ్వు ఇలా బాగా నడుపుతున్నావు ఆ ఇస్తమండి అంటాడు ఇస్తమండి అంటే నువ్వే చెప్పినావు కదా నూరు రోజులు ఇస్తా అని నూరు రోజుల్లో ఇస్తా ఆరు నూరైనా ఇటు సూర్యుడు అటు పొడిచినా అని డైలాగు ఏం కాదు అందుకే అడుగుతున్నాం నూరు రోజుల్లో చేయలేదు కాబట్టి ఆరు వందల రోజులు అయింది కాబట్టి అడుగుతున్నాం బరాబర్ అంటే వాళ్ళకు ఒక్క రోషం వస్తారు ఇక ముఖ్యమంత్రి అడిగి మీరు చూస్తాను ఆయన మాటలు ఆయన పద్ధతులు ఎవడన్నా అంటాడే ఊళ్ళల్లో ఊళ్ళల్లో ఆఖరికి పైసలేనోడన్న మాట్లాడతాడు అట్లా లోపల బని పొక్కలున్న మీకెళ్ళి మాత్రం వేసుకొని ఏం షాన్మే ఫరక్ అని అన్నట్టు ఉంటాం ఎవడన్నా ముఖ్యమంత్రి నేను ఢిల్లీకి వచ్చానని కలుతలేరు చెప్పులు ఎక్కకపోతున్నామో అని అపాయింట్మెంట్ ఇక్కలేదు చూడని అంటాడా అరే ఇంత అన్యాయం మాట ఇంకా ఘోరం ఏంటంటే ఇంకా ఘోరం ఏం చెప్తారా ఆయన గోసుక తింటారా ఇక ఏమంటే గోసుక తింటారా అంటే కోసుక తిన్న గుర్రెనా మీకేనా లేకుండా వాడే సిక్కేనా నన్ను ఏం చెప్తారు మీరు అంటే నేను గద్దె మీద కూర్చున్నా ఇప్పుడు నన్ను ఏం బిక్తారు మీరు అంటున్నారు మరి ఏం బిక్తారు అంటే మరి పీకేది మనమే చూపెట్టాలి రేపు లోకల్ బాడీ ఎలక్షన్ రానే వస్తుంది ఓకే ఆయన ధీమా ఏంది ఇప్పుడు డాక్టర్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగ నిర్మాత భారతరత్న పాపం పెద్ద మనిషి అన్ని ఆలోచన చేసిండు అద్భుతమైన రాజ్యాంగం రాసిండు కానీ కిసోటి లంగాలు ఉంటారని ఆయన కూడా ఉంచారు గద్దెని ఎక్కివండి మళ్ళీ తిరిగి ఐదేళ్ళ లోపల దించే అవకాశం లేదు ఎక్కినానుకో కూర్చోవాలి మళ్ళీ వన్ దించాలని మళ్ళీ ఐదేళ్ళు ఇంతతారు పాపం ఆయన కూడా పెద్ద మనిషి రీకాల్ వ్యవస్థ అని పెట్టాలి కొన్ని దేశాలలో ఉంది రీకాల్ అంటే ఇచ్చిన మాట నెరవేర్చకపోతే మళ్ళీ వెనక పిలుచుకునే అధికారం ప్రజలకు ఉంటుంది ఓ గసోటి వస్తే ఇటువంటి లంగలు కూడా భయపడతారు లేకపోతే ఏంటి ఏమన్నా ఏం బిక్తారు మీరు ఏమైనా అంటే కేసీఆర్ మీద కాలుస్తా వేస్తా తెల్లారులు వేస్తే డైలాగులు కొడతా కేసీఆర్ని తిడతా ఏమేమి మాటలు ఆయన ఆయన ఇంటే ఆయన నోటికి మొక్కాలి గుడ్లు విక్కి గోటిలాడుతాడు మెడల పేగులు వేసుకుంటాడు ఆడు బట్టలు కూడా తీసి కొడతాడు వీడు ముఖ్యమంత్రి మళ్ళా వాణిమైనా తిడితే నాకు బలపాటు ఇదో పెద్ద కథ మళ్ళా వాన్ని గట్టిగా ఏమన్నా అనుకో మా లక్షననే అంట సార్ అంటే నేను తిడుతలేనే వాడు చెప్పినే చెప్తున్నాను నేను చెప్తున్నాను ఆయన భాషలు ఆయనకు అర్థమయ్యని చెప్తున్నా అని చెప్తున్నాను ఏం చెప్పాలి మరిగా ఇప్పుడు కుక్క కాడుకు చెప్పు దెబ్బ మరి ఏం చేయాలి నేను మాకు ఇష్టం లేదు తిట్టుడు ఆ భాష ఇష్టం లేదు కానీ తప్పలేదు ఎందుకంటే ఆయనకు ఇంకో భాష అర్థమైతలేదు నిన్న కూడా కేసీఆర్ తుంగతుర్తికి కోదాడకు సూర్యాపేటకు చివరి మడి వరకు చివరి మడి వరకు నీళ్ళు ఇచ్చింది కేసీఆర్ కాళేశ్వరం ద్వారా అది ఆయనకు తెలుసు తెలియదని కాదు కానీ ఇంత లంగా అంటే ఈయన వచ్చినాక రెండు నెలల నుంచి నీళ్ళు లేవు అన్నీ తెలుసు ఇది తెలుసు అది తెలుసు కానీ చర్చకస్తావా అంటాడు మొన్న పోయినాము చర్చకు ఆడికి అడికెళ్ళి మళ్ళీ టూ వికడు మళ్ళీ చర్చకు వస్తావా నిన్న డైలావు ఏమనాలి చర్చకు పిలిస్తేనేమో పారిపోతాడు విరికి సన్నాసి మళ్ళానేమో చర్చకస్తావా కేసీఆర్ నాగార్జున సార్ కట్ట మీదకి వస్తావా మేమన్నాం ఇక రారాబాయి మరి మేడిగడ్డ బరాజ్ మీదకే రాయిగా ఆడేందుకు మంచిగుంది అది కూలిపోలే నువ్వు కులేశ్వరం కూలేశ్వరం అని నీకు నెత్తిపాగలేక నువ్వు అంటున్నావు కానీ నిన్నగాకమన్నా మా జగదీశ్వరెడ్డి గారు వేయచ్చు మొత్తం మేడిగడ్డ బరాజ్ మీదనే కారు నడుపుకుంటా ఒక ఇక్కడనే కుంగింది ఒక గీడనే నా కారు ఉంది చూడుండ్రి అనుకుంటే ఆయన ఇలా ఆడ పెడతాడు సూర్యపేట నేనేమంటున్నా అంటే ఇంత మోసం ఇంత దగ ఒక దళితులనే కాదు ఏ వర్గాన్ని వర్గాన్నిచిపెట్టకుండా అందరికి ఆడబిడ్డలకు చెప్పిండు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను ఎదురు చూస్తాను కోటి అరవై ఎనిమిది లక్షల మంది ఆడపిల్లలు పద్దెనిమిది వేల నిండినోళ్ళు ఉన్నారు రాష్ట్రంలో వాళ్ళందరూ ఎదురు చూస్తాను ఎప్పుడు వస్తాయి రెండు వేల ఐదు వందలు వచ్చినాయా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నాడు ఏది దిక్కులేదు ఒక వర్గం కాదు రైతులకు వెంటనే రుణమాఫీ అన్నాడు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తా అన్నాడు రైతు కూలీలకు ఇస్తా అన్నాడు కౌలు రైతులకు ఇస్తా అన్నాడు ఎన్ని మాటలు ఎన్ని మోసాలు లెక్క పెడితే మొత్తం నాలుగు వందల ఇరవై ఉన్నాయి కరెక్ట్గా చార్ సో అందుకే నా ప్రార్థన మీతో ముఖ్యంగా తమ్ముడు మహేష్తోని మీ అందరితో కూడా ఒకటి మీరు సమిష్టిగా కొట్లాడితేనే మీరు గొంతిప్తేనే అడగంది అవ్వ కూడా బొవ పెట్టదు మొదలు ఈరోజు మీటింగ్ తర్వాత నేను పార్టీ తరఫున బట్టి విక్రమార్క గారు ఆయన ఇవాళ డిప్టీ సీఎం ఉన్నాడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నాడు వెంటనే లెటర్ రాస్తా మీ రిప్రజెంటేషన్ తీసుకొని దాని మీదకెళ్ళే లెటర్ రాస్తా దళిత బంధు సాధన సమితి అని చెప్పి ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతున్నాయి మరి మీరు వెంటనే స్పందించి మీరు ఇచ్చిన హామీ ప్రకారం మొదాలు ఇదివరకు ప్రభుత్వం విడుదల చేసిన పైసలు విడుదల చేయాలి ఇన్స్టాల్మెంట్లు రెండోది ఫ్రీజింగ్ ఎత్తేయాలి మూడోది మరి మీరు ఇచ్చిన అంబేద్కర్ అభయ హస్తం మేనిఫెస్టో ఏదైతుందో అందులో మీరే చెప్పారు పది కాదు పన్నెండు ఇస్తా అని ఎప్పటి నుంచి చాలు చేస్తావు ఇదివరకు వరకు ఎప్పుడు రిలీజ్ చేస్తావు ఇవి ఎప్పటి నుంచి చాలు చేస్తావు చెప్పాలని అడుగుతాను అట్లా ఆయనకు యాద్ చేస్తాను కేసీఆర్ ఉన్నప్పుడు వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలలు పెట్టిన ఎలా గురుకుల పాఠశాలల్లో ప్రతిరోజు ఒక చెడ్డవా ప్రతిరోజు ఫలానా కాడ పిల్లలకు బోసక్కగా లేక ఫుడ్ పాయిజనింగ్ అయింది ముప్పై మంది అస్వస్థత నలభై మంది ఇట్లా ఇప్పటికి వంద మంది పిల్లలు చరిచిపోయినారు వెయ్యి మంది ఇప్పటికీ ఆసుపత్రిలో పాలై నీ పిల్లలకు ఇట్లా ఎత్తుకుంటావా రేవంత్ రెడ్డి అని నేను కడుపు కడుపుగాలి నీ పిల్లలకు నీ బిడ్డకో నీ మన్మన్కో ఇట్లా ఎత్తుకుంటావా ఇదే తిండి పెడుతుకుంటావా ఇవాళ సాంబార్ వాళ్ళకు నీ వాళ్ళకి పైసలు ఇస్తలేరు పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకేమో పైసలు కాళ్ళకు అలా ఫుడ్ పెట్టేటోళ్ళకి పైసలు ఇస్తలేదు గురుకులాలకు నేను ఇంకొక మాట అడుగుతున్నా రెండేళ్ళ ఇప్పుడు ఇరవై నెలలు అయింది దగ్గర దగ్గర ఇరవై నెలల్లో ఒక్క కొత్త స్కీమ్ చాలు కాలేదు ఒకళ్ళకి రూపాయి ఇచ్చింది లేదు ఒక్కటి ఫ్రీ బస్సు తప్ప ఇంకోటి ఏమైనా ఉందా ఏది లేదు మరి ఆడబోతున్నాయి పైసలే పిల్లలకు భోజనం పెట్టలేని దుస్థితులు ఉందా ప్రభుత్వం ఒక్క గ్యారెంటీ అమలు చేయకపోతివి రైతు బంధు పెంచకపోతేవి రెండు సార్లు ఎగ్గొడితేవి దళిత బంధు పెంచకపోతీవి ఉన్న పైసలే ఇవ్వకపోతీవి ఆడబోతున్నాయి పైసలు మరి ప్రభుత్వం యొక్క డబ్బులు ప్రజల యొక్క సంపద ఎక్కడ పోతుంది యోలజేబులకు పోతుంది ఢిల్లీలో రాహుల్ గాంధీకి పోతుందా కాంట్రాక్టర్లకు పోతుందా మరి ఏడమవుతున్నది చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా అందుకే మేము కొట్లాడుతుంటే మా మీద కేసు ఈ కేసు నుదామా ఆ కేసులో నూకుదామా ఏం బీగుతావు ఎక్కువ ఎక్కువ ఓ కేసు పెడతావు నాలుగు రోజులు జైలు పంపుతావు నీకు కక్ష తీసుకుంటావు అంతే కదా అందుకంటే ఎక్కువ చేసేది ఏముంటుంది మమ్మల్ని కానీ ఒకటి మాత్రం పక్కా ఆయన కేసులు పెట్టినా జైళ్ళకు పంపినా ఆయన ఇంకా పది ఇంకో పది కేసులు ఇంకా పెట్టినా మేము మాత్రం ఊక్కోము ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వంలో అందరం సమిష్టిగా మీకోసం రాష్ట్రంలోని ప్రతి ఒక్కరి కోసం ఒకలా కాకపోతే మీ మదర్ మాకు కావాలి మీరు ఇప్పటికే పదహారు జిల్లాలకు పోయినామన్నారు సంతోషం మిగతా పద్నాలుగు పదిహేను జిల్లాలు కూడా మీరు పోవాలి తప్పకుండా అందరం కలిసికట్టుగా ముంగడికి ముంగటికి పోవాల్సిందే తప్పకుండా వందకు వంద శాతం మీకు అండగా నిలబడుతుంది ఈశ్వరాన్ని చెప్పిండు మరి పదహారు జిల్లాలో మరి ఇప్పుడు తమ్ముడు ఇచ్చినాడు ఏమేమి పోరాటాలు చేసిండ్రు ఎక్కడెక్కడ చేసిండ్రు బ్రహ్మాండంగా చేసిండ్రు హుజరాబాద్లో కూడా చక్కటి కార్యక్రమం చేసిండ్రు మా సోదరుడు కౌశిక్ రెడ్డి గారు కూడా ఆ రోజు అరెస్ట్ అయ్యిడు దెబ్బలు తిన్నాడు మా ఆయన కూడా బాగా ఇబ్బంది పడ్డాడు ఆ రోజు నాకు ఆదుకుంది మీరు ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఇంకా కమిటీలు విస్తరించండి మేము మీకు పూర్తిగా అండగుంటాం పార్టీ అండగా ఉంటుంది మీ కార్యక్రమం తీసుకోవడం నాకు చెప్పండి అలాగే వారం రోజుల తర్వాత గిడ చేస్తున్నాం మొత్తం పార్టీ మొత్తం మీకు అండగా వచ్చిన పడుతుంది మీ కార్యక్రమం కేసీఆర్ గారు మా అందరికీ కూడా చెప్తా ఉన్నాడు కింద మీరు దళిత బంధు మర్చిపోయినరా ఎందుకు మాట్లాడతలేరు మీరందరూ ఏం పుట్టింది మీకు అని చెప్పి మాకు కూడా ఎప్పటికప్పుడు సార్ చెప్తూనే ఉన్నారు మేమందరం కూడా మీకు అండగ నిలబడతాం ఉదాహరణకు మీరు మంత్రులను చేయాలన్న వారం రోజుల ముందే చెప్పుకుని మొత్తం పుట్టమోతో సహా ప్రతి కార్యకర్త ప్రతి నన్ను చెప్పి వాళ్ళు కూడా భయపడతారు కానీ అల్టిమేట్గా మాత్రం నేను చెప్పేది ఒకటే మేము ఏ ప్రభుత్వం అయినా ఏ మంత్రి అయినా ఏ ముఖ్యమంత్రి అయినా ఎంత గొప్పోడైనా ప్రపంచ చరిత్ర చూస్తే చి ఇప్పుడు మనకు దొరికింది లోకల్ బాడీ ఎలక్షన్ ముంగట్నే ఉన్నాయి సర్పంచు ఎంపీటీసీ జెడ్పీటీసీ అట్లే కౌన్సిలర్ ఎలక్షన్లు ముంగట్నే ఉన్నాయి నా ప్రార్థన మీతోని దళిత జాతిని తప్పకుండా జాగృతం చేయాలి చెప్పాలి